కరీంనగర్ జిల్లా జమ్మికుంటలో ప్రమాదవశాత్తు నిప్పంటుకొని తాటి చెట్లు దగ్ధమయ్యాయి. నాయని చెరువు కట్టపైన ఉన్న తాటి వనంలో గుర్తు తెలియని వ్యక్తులు నిప్పు అంటించడంతో సుమారు పదిహేను తాటి చెట్లు కాలిపోయాయి. అగ్నిమాపక సిబ్బంది ఫైర్ ఇంజన్లతో మంటలను ఆర్పివేశారు. తాటి చెట్లు కాలిపోవడంతో నష్టం వాటిల్లిందని, జీవనోపాధి కోల్పోయామని సర్వాయి పాపన్న గీత కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఆదుకోవాలని కోరారు.
జీవనదా గీత కార్మికుల జీవనాధారం ఉన్నది. మా కళ్ళువారి చెట్లు పొలంలో గేటు కింద కొత్తపల్లి గ్రామస్తులు మేదరి వారు అంటుపెట్టిండ్లు. ఆ పొలం వెళ్ళి మంటలు ఇటు వచ్చి మొత్తం పదిహేను ఇరవై దాళ్ళు కాలిపోయినాయి. ఇప్పుడు మొత్తం జీవనోపాధి కళ్ళు వారేత ఇప్పుడు ప్రస్తుతం కళ్ళు వారే తాళ్ళే మొత్తం కాలిపోయినాయి. మా జీవనాధారం మీద మా నష్టపోయినాం, చాలా నష్టపోయినాం. దాని వన్ జీరో ఎయిట్ ఫోన్ చేసినాం.
వన్ జీరో ఎయిట్ ఫోన్ చేసిర్రా?
ఇప్పుడు గంట అవుతుంది, ఇదివరకు రాలేదు.
ఎంతసేపు అయింది?
కట్టపై జ్ఞానచేరు కట్టపైన ఈ చెట్లు పెంచుకున్న చెట్లేవి తాటివనం పెంచుకున్న చెట్లు మేము ఇరవై సంవత్సరాలు సేద్యమైనాయి, ఇవి కలవారుతున్నాయి. వీటి మీదనే మా జీవనాధారం. మాకు పొలాలు భూములు ఏమీ లేవు గీత కార్మికులకు. ఈ తాటి చెట్టు పైన మేము ఆధారపడి బతుకుతున్నాం, మా పిల్లలు పిల్లలంతా. ఇప్పుడు మాకు చాలా నష్టం జరిగింది. ఈ నష్టపరిహారం మాకు ప్రభుత్వం కొంత సాయం చేయాలని.